అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవు. ఎస్ ఐ ఎన్. శ్రీనివాసరావు. విస్తృతంగా మండలంలో మైక్ ప్రచారం. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలంలో విస్తృత స్థాయిలో మండల పోలీసులు మైక్ ప్రచారం చేస్తూ ప్రజలకు అవగాహన కలిగిస్తున్నారు. జూన్ 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో జూన్ 6వ తారీఖు వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున, పోలీసు 30 యాక్ట్ 144 సెక్షన్ అమల్లో ఉన్నందున గ్రామాల్లో నలుగురు అంతకంటే ఎక్కువ మంది గుంపులు గుంపులుగా ఉండరాదని, మీటింగులు పెట్టరాదని, కౌంటింగ్ అయిన తర్వాత బైక్ ర్యాలీలు, ఊరేగింపులు చేయరాదని, బాణాసంచా కాల్చడం నిషేధించడమైనదని, ఉల్లంఘించి బైక్ ర్యాలీలు చేసినా, సైలెన్సర్లు పీకి భారీ శబ్దంతో ర్యాలీలు నిర్వహించినా అటువంటి వారి వాహనాలు సీజ్ చేసి అట్టి వారిపై ఎలక్షన్ కేసులు నమోదు చేసి తగు చర్యలు తీసుకోబడునని విస్తృతంగా మండలంలో మైక్ ప్రచారం చేస్తూ ప్రజలకు అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ నాలం శ్రీనివాసరావు, ఏఎస్ఐ మోహన్ రావు తదితర పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
144 సెక్షన్ మరియు సెక్షన్ 30 పోలీసు యాక్ట్ అమల్లో ఉన్న తప్పుడు ప్రచారం చేయటం, రాజకీయ నాయకులను విమర్శించడం కాదు. గెలుపు ఓటమిలపై మీటింగులు పెట్టరాదు. కఠిన చర్యలు తీసుకొనబడును. గెలిచిన పార్టీ వాళ్ళు ఓడిన పార్టీ వారిని హేళన చేయటం, వాళ్ళ పార్టీ ఆఫీసులకు, ఇళ్లకు వెళ్లి హేళన చేయరాదు. హెచ్చరిక, జూన్ 4వ తారీఖు వరకు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నది.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.